అగో ఆ మనిషి తిరిగేదే గెట్ట అండి. ఇది 10 గుంటలు, 10 గుంటలు. ఇది డబల్ రోడ్ బిట్టు. మనిషి తిరిగేదే గెట్టు చూడండి. ఆ స్తంభం కాంచి గెట్టు. ఇటు రమ్మాను, నీ గెట్టు పంట తిరుగు. అదే గెట్టు పంట రమ్మని చెప్పినా నేను. ఇటు గిటేటు ఇక్కడ రేటా ఏటా త్వర నీ గెట్టు పంట తిరుగు. అదేనా గట్టిగా? ఇగో ఇది డబల్ రోడ్డు. ఇంకో ఆడి వరకు గెట్టు అండి. ఇక్కడ స్టార్ట్. ఇది డబల్ రోడ్డు. ఇగో నేను నడిచేది రోడ్ ఫేసింగ్. ఇది దేవరుప్పుల నుంచి ఇక్కడికి కరెక్ట్ ఒక 10 కిలోమీటర్లు వస్తుందండి. జనగామ సూర్యాపేట హైవేకు 10 కిలోమీటర్లు దేవరుప్పుల నుంచి. ఇది బిట్టు, ఇది మంచి కమర్షియల్ బిట్ అండి. ఇది 10 గుంటలు. ఇగో ఇట్లా స్ట్రేట్ గిట్టు. ఇప్పుడు తిరిగిండిగా చిన్న నాలుగు మూల బిట్టు ఇది. వీడి వరకు రోడ్ ఫేసింగ్ వస్తుందండి. తక్కువ భూమి కావాలనుకున్నప్పుడు 10 గుంటలు మాత్రమే ఉన్నదండి. ఇది రైతు దగ్గర ఉంది. ఇది క్లియర్ టైటిల్, తెలంగాణ పాస్బుక్ ఉందండి. రైతు బంధు కూడా పడుతుంది, రైతు భరోసా పడుతుంది, రైతు బీమా కూడా వస్తుంది. ఇది ఇంకో అక్కడ ఇల్లు ఉన్నగా, ఇల్లు పక్కెమ్మడి అన్నట్టు, ఇల్లు పక్కెమ్మడిదే. ప్యూర్ రెడ్ భూమి, 10 గుంటలు. ఇంకో ఇక్కడ.